హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన హల్వా అండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. స్వీట్ తినాలనిపిస్తే ఆరోగ్యానికి మేలు చేసి కడుపుకి హాయిగా ఉండే ఈ రుచికరమైన సగ్గుబియ్యం హల్వా ప్రిపేర్ చేశారంటే చాలా బాగుంటుందండి. నోట్లో ఇట్టే కరిగిపోతుంది, ఇంట్లో అందరు కూడా ఇష్టంగా తింటారు. సో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం. ఈ tasty and healthy halwa prepare చేయడానికి ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలో నీళ్ళని వేసుకొని ఒక 2-3 సార్లు నీట్గా కడిగి తీసుకోవాలి. ఇందులోని స్టార్చ్ అంతా క్లీన్ అయ్యేలా ఇలా ఒక 2-3 సార్లు కడిగి తీసుకోండి. డస్ట్ ఉన్నా క్లీన్ అయిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా బాగా కడిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్ళని పోసుకొని ఈ సగ్గుబియ్యాన్ని ఒక 2 గంటల వరకు నానబెట్టుకోవాలి. 2 నుంచి 3 గంటల వరకైనా నానబెట్టుకోవచ్చండి. నేనైతే 2 గంటల వరకు నానబెట్టాను. చూడండి, సగ్గుబియ్యం మెత్తగా సాఫ్ట్గా నానిపోయాయి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలోని నీళ్ళని వంపేసుకొని ఈ సగ్గుబియ్యాన్ని మనము ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా సగ్గుబియ్యం మొత్తం వేసుకున్న తర్వాత మంచి టేస్ట్ కోసం ఇందులోకి 10 వరకు జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకోండి. జీడిపప్పు వేయడం వలన టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కప్పు వరకు కాచి చల్లార్చిన పాలని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు జార్ మూత పెట్టేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకుందాము. ఇక్కడ చూడండి, ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి, స్మూత్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ పాలు సరిపోకపోతే ఇంకొన్ని పాలనైనా యాడ్ చేసుకొని ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ కొద్దిగా నీళ్ళని పోసి జార్ కడిగి ఆ నీళ్ళని కూడా ఇందులో వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పాలని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న సగ్గుబియ్యానికి 1.5 కప్పు పాలైతే సగ్గుబియ్యం పేస్ట్ ఉడకటానికి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ పాలలో ఈ పేస్ట్ మొత్తం చక్కగా కలిసేలా ఫస్ట్ ఇలా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా స్మూత్గా కలుపుకున్న తర్వాత ఈ పేస్ట్ని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి నెయ్యిని కరిగించుకోవాలి. నెయ్యి చక్కగా కరిగిపోయిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకొని దూరగా వేయించుకోవాలి. ఈ జీడిపప్పు అనేది కొంచెం ఎక్కువగా తీసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత వెంటనే ఒకసారి బాగా కలుపుకోండి. సగ్గుబియ్యంతో చేస్తున్నాం కాబట్టి తొందరగా అడుగు పట్టే ఛాన్స్ ఉంటుందండి. ఇలా ఫస్ట్ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి తురుముకున్న బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 కప్పు బెల్లం వేస్తున్నానండి. ఫస్ట్ 1 కప్పు బెల్లం వేసి, అంటే తురిమిన బెల్లం పౌడర్ అనమాట, వేసుకొని ఫస్ట్ బాగా కలుపుకొని ఈ బెల్లాన్ని కరిగించుకున్న తర్వాత నెక్స్ట్ మరో హాఫ్ కప్పు బెల్లం అయితే వేస్తాను. ఇక్కడ మనం ఈ హల్వా పాలతో చేస్తున్నాం కాబట్టి బెల్లం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. మీరు పాలు వద్దు అనుకుంటే నీళ్ళనైనా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నీళ్ళతో ప్రిపేర్ చేసుకున్నట్లయితే 1 కప్పు బెల్లం అయితే సరిపోతుందన్నమాట. పాలతో చేస్తున్నాం కాబట్టి స్వీట్నెస్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇలా అరకప్పు సగ్గుబియ్యానికి 1.5 కప్పు పాలు, 1.5 కప్పు బెల్లం వేసుకుంటే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత హల్వా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో ఇలా 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని, అలాగే మంచి కలర్ కోసం చిటికెడంత రెడ్ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి ఇందులో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ హల్వాని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ హల్వాని ఉడికించుకోవాలి. హల్వా ఉడికే కొద్దీ మనకు ఇలా కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతూ వస్తుందండి, అంటే కొంచెం డార్క్గా మారుతుందన్నమాట. కన్సిస్టెన్సీ చూడండి, ఇంకా పల్చగానే ఉంది. ఇది కాస్త ఇంకొంచెం దగ్గరికి రావాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇంకాసేపు ఉడికిన తర్వాత హల్వా మనకు ఇంకొంచెం డార్క్ కలర్లోకి వచ్చింది. కన్సిస్టెన్సీ కూడా కొంచెం థిక్గా అయిందనమాట. ఇలా మనము లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు ఈ హల్వానైతే ఉడికించుకోవాలండి. చూడండి, హల్వా కొంచెం ఇంకా డార్క్గా అయింది. అలాగే ప్యాన్ నుంచి లైట్గా సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిందనమాట. కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉంది. మనకు చల్లారేసరికి ఈ హల్వా అనేది ఇంకాస్త దగ్గర పడుతుంది కాబట్టి ఇదే కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ఇప్పుడు ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని, మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని, ఇంకా ఫైనల్గా మరో టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఇవన్నీ ఇందులో బాగా కలిసేలా ఇంకొకసారి చక్కగా కలిపేసుకోండి. గ్యాస్ని అయితే సిమ్లో పెట్టేయండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత చూడండి, హల్వా కన్సిస్టెన్సీ ఈ కన్సిస్టెన్సీలోకి ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకుందాము. పక్కకు తీసేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. అంతేనండి. కాస్త చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిపడుతుందనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, చూసారు కదండి ఇవాళ వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.